మీరు నమ్ముతారు నమ్మరు, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది, నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని కాదు, కానీ ఆనాడు నేను ఈ ఊరికి ఈ పని చేయాలనుకున్నాడు, ఎక్కడ అడ్డం కాలేదు, తెచ్చిపెట్టాను. ఆయన సజీవ సాక్ష్యం ఇక్కడ ఉన్నాడు కాబట్టి చెప్తున్నా. ఆ ఊరు అంత పెద్ద ఊరు, దానికి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు నీళ్ళకు లేదు. పక్క పొంటే ఉన్న మామిడాలపల్లి దామారెడ్డి గారు అంత పెద్ద పర్సనాలిటీ లీడర్ ఆయన, కానీ ఆ ఊరికి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు లేదు నీళ్ళ కోసం. ఊటూరు దానికి కూడా లేదు. ఇక్కడ ఆయన సొంత ఊరు అని చెప్తారు. ఏ ఊటూరు అయితే ఏ ఊటూరు అయితే నువ్వు ఈ ఊర్లకు రావద్దని చెప్పి నన్ను నిలువరించిండ్రు, ఏ మామిడాల పెళ్ళి అయితే నువ్వు ఎట్లొస్తామని చెప్పి మా మీద దాడి చేసిండ్రు. గా మూడూర్లకు మొట్టమొదటిసారిగా twenty four by seven current తెచ్చింది. ఇక నేను మీ బిడ్డను, నాకు ఆరు ఫీట్ల హైట్ లేకపోవచ్చు, నేను నా కుటుంబం రాజకీయ కుటుంబం కాకపోవచ్చు, కానీ నీ బాధను పరిష్కరించిన బిడ్డ నేనని చెప్పి మమ్మల్ని చెప్తాను. అంటే ఎన్నడూ కూడా అంటే సంస్కారం ఎందుకు చెప్తున్నా అంటే అంటే ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా ఆనాటి ప్రభుత్వాలు కూడా సోయి సెన్స్ ఎస్ ఎమ్మెల్యే గారు ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తే ఆ సమస్య న్యాయమైన పరిష్కరించవచ్చు. అది రాజకీయం. ఇంకా ఒక అడుగు ముందుకే చెప్తా, ఈ పక్కకే ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి మనం ఉండేదానికి టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ ఉంది, కమలాపూర్లో one thirty two K V substation ఉంది, చల్లూరు కూడా ఒక one thirty two K V substation తెచ్చిన. ఎందుకు వచ్చింది తెలుసా? తెలంగాణ ఉద్యమంలో కొట్లాడుతున్నప్పుడు ఒక రోజు విద్యుత్ సౌధ బిల్డింగ్ పోయినా, మేము బిల్డింగ్ ఎక్కి దూకుతా అని చెప్పి బెదిరించింది, మీకు ఐడియా ఉండాలి, కరెంట్ వస్తలేదు, మొత్తం వరి పొలాలు ఎండిపోతున్నాయి, ఎండిపోయినటువంటి పల్లి చేలు పీక్కొచ్చిండ్రు, చాలా హృదయ విదారకంగా ఉండే పరిస్థితి. నాలుగైదు గంటలకు కూడా కరెంట్ వస్తలేదు. మేము పోయినాం, చుట్టుముట్టినాం, ఆ బిల్డింగ్ ఎక్కి ఇప్పుడు వినయ్ భాస్కరు, ఏనుగు రవీందర్ రెడ్డి వాళ్ళు దూకి చచ్చిపోతాం, మా కరెంట్ అయిపోతుందని చెప్పి మాట్లాడుతున్న సందర్భం. అప్పుడు నేను అన్నా, ఈ ఆఫీసర్ పేరు వద్దు, అవునా నువ్వు ఈ రాష్ట్ర పోటీ కాదు కదా, నువ్వు రాజస్థాన్ వాడివి, వాళ్ళకంటే మా మీద వివక్ష ఉంటుంది, కానీ రాజస్థాన్ నుంచి వచ్చిన నీకు మా మీద ఎందుకు వివక్ష ఉంటుందని చెప్పి గట్టిగా దబాయిస్తే ఆయన ఏమన్నా తెలుసా, ఏం కావాలి సార్ అన్నాడు, ఏం కావాలి సార్ అన్నాడు. ఇవ్వు ఓ పది గల సబ్స్టేషన్ అని చెప్పి అడిగిన. వెంటనే, అంటే ఇంత సంస్కారం ఉందా, వెంటనే two twenty K V substation, one thirty two K V substation, నిజంగా మనకు లోడే లేదు, అవసరం లేదు, తెచ్చిన మనం. అంటే ఆనాడు మనం అధికార పార్టీ కాదు, ఆనాడు మనం ప్రతిపక్షంలో ఉండాలి. మీకు అనేక సందర్భాలు మీరు చూసుంటారు, అసెంబ్లీలో స్వయంగా మంత్రి గీతారెడ్డి గారు లేచి, ఏమండి ముఖ్యమంత్రి గారు, మేము చెప్తే పనులు అయితే లేవు కానీ టీఆర్ఎస్ పార్టీ అని చెప్తే పనులు అవుతున్నాయని చెప్పి మాట్లాడింది. అక్కడే ఉండదు. ఆయన తీసుకుపోయిన సబ్స్టేషన్ ఎన్ని, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వెళ్ళి మనం గెలిచే వరకు ఎన్ని సబ్స్టేషన్లు ఉన్నాయో ఆ ఐదు సంవత్సరాల కాలంలో గన్ని సబ్స్టేషన్లు ఇచ్చిన గుర్తుపెట్టుకోండి. మీకు అన్నీ మనం తగ్గించాం. రోడ్ల బాధ లేదు, ఇళ్ళ బాధ లేదు. నేను ఒకనాడు జమ్మికుంటలో మా సురేంద్రరాజు ఇక్కడ లేడు అన్నట్టున్నది, రైలన్నా గేట్ అన్నా కథ చెప్పేది ఎప్పుడు ఎప్పుడు కథ రాగానే పోగానే ఆ గే నాకు నిజంగా నాకు ఒక అదృష్టం ఎక్కడంటే నాకు బాగా పరిచయమైనటువంటిది రైల్వే గేట్. కానీ నేను ఆగేది అటొక్క ఐదు ఆరు వందల మంది, ఇటొక్క ఐదు ఆరు వందల మంది, సారు ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అంటే ఇస్తే ఓటేస్తారంటే ఇస్తే ఓటేసి కాదు, ఇరవై నుండి మేము మంత్రి అనేది ఇరవై. నేను పిల్లి కూడా లెక్కపోయి ఆఫీసర్లు కొట్టి, కొత్తగా నేను ఎమ్మెల్యే, నాకు పెద్ద పరిచయం లేదు, పిల్లి కూడా నెంబర్ తిరిగి శంకర్ చెప్పింది కొంచెం తప్పు, మూడు లక్షల ముప్పై లక్షల రూపాయలు కావాలమ్మా, ముప్పై లక్షల రూపాయలు ఇస్తే ధర్మాల నుంచి వెళ్ళి బ్రిడ్జ్ చేయాలి, టౌన్ ఖరాబ్ చేయొద్దని చెప్పి ఉండే. సేట్లందరినీ మీటింగ్ పెట్టినా, అరే మీరు బెదిరితే పైసలు ఇస్తారట, మీరు ప్రేమతో పైసలు ఇవ్వండి, ఈ బ్రిడ్జ్ కడతాను, భూమి అక్వైర్ చేయాలి, మనకు భూమి ఇస్తే రైల్వే బ్రిడ్జ్ కడతారు అని చెప్పి రిక్వెస్ట్ చేసిన. వాళ్ళు ఇవ్వలేదు, ఇవ్వకపోతే ఇటు నుంచి కట్టారు. ఆనాడు వాళ్ళు మాట్లాడిన మాటలు మీరు ఉండుంటారు, అరే eatala rajender అంటోడు ఎంత కష్టపడి బ్రిడ్జ్ తెచ్చిండో మాకెరక అన్నాడు జీవన్ రెడ్డి. ఇది అవ్వకపోతే మమ్మల్ని వదిలిపెట్టలేదు అని చెప్పిండు రత్నాకర్ రావు. అంటే మంత్రులు, అధికార పార్టీ, ప్రతిపక్షం ఇట్లా కలిసిమెలిసి పనిచేసుకునే కల్చర్ ఉండను, సంస్కారం ఉండను అర్థం చేసుకోండి మీరు. ఇవాళ సంస్కారం, ఇవాళ సంస్కారం ఉందా? ఎంత నీచుడు. తెలంగాణ కొత్త రాష్ట్రంలో ఒక మంచి పొలిటికల్ వాతావరణాన్ని నాశనం చేసిన దుర్మార్గుడు, దుర్మార్గుడు నాశనం చేసిన పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. నేను రెండు వేల పద్నాలుగులో మంత్రిని అయినా, మంత్రి అయిన తర్వాత నేను ఆర్థిక మంత్రి అయినా, ఆర్థిక మంత్రి అయిన తర్వాత ట్రాక్టర్లు ఇస్తున్నాం, ట్రాక్టర్లు ఇస్తున్నాం, కొన్ని హార్వెస్టర్లు ఇస్తున్నాం. నాకు తెలిసి అన్ని పార్టీలకు, కాంగ్రెస్ పార్టీలకు కూడా లిస్ట్ అడిగినా, ఎంతమంది ఉన్నారు మీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీకి లిస్ట్ అడిగినా, సైదాబాద్ ఆయన వెంకటేశ్వర అడిగి అందరికి ఇచ్చినాం. ఎన్నడూ మేము ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా పనిచేసిన సంస్కారం, సంస్కృతి ఈ నియోజకవర్గానికి ఉన్నది. కానీ చిల్లరగాళ్ళు, సైకోలు, శాడిస్టులు వీళ్ళు తిట్టి ఏమి లాభం ఉంటుంది? దీనికి కారకుడు దీనికి కారకుడు కేసీఆర్, దీనికి కారకుడు కేసీఆర్. అంటే నన్ను ఇబ్బంది పెట్టాలని ఈటల రాజేందర్ అంటాడు, కొంచెం సెన్సిటివ్గా ఉంటాడు. ఈటల రాజేందర్ అంటాడు, దాన్ని మళ్ళీ డిస్టర్బ్ చేయాలి, మానసికంగా డిస్టర్బ్ చేస్తే నాకు తెలంగాణలో నాకు లాభం అవుతుంది అంటాడు. ఏ నీచమైన ఆలోచన చేసి తెలియదు. కానీ మీరు అనుకున్నారు మా సురేందర్ రెడ్డి మొన్న మా మల్యాల సామాన్య మీ గ్రామ పంచాయతీ రానని చెప్పాను నేను. అంటే హోదా ఉన్నంత కొట్లాడచ్చు, హోదా ఉన్నంత కొట్లాడచ్చు, కానీ రండతో ఏం కొట్లాడతాం, సైకిల్తో ఏం కొట్లాడతాం? ఏ పొలిటికల్ లీడర్ అంటే కొట్లాడచ్చు మనం. పొలిటికల్ లీడర్ అంటే పొలిటికల్ కొట్లాడాలి. పొలిటికల్ లీడర్ తిట్ల పురాణం ఎత్తుకోడు, పొలిటికల్ లీడర్ కొట్లాడు ఫిలాసఫీ ఎత్తుకోడు. పొలిటికల్ లీడర్ మాట్లాడతాడు, నువ్వేం చేసినావు, నేనేం చేసినా, నీ చరిత్ర ఏంది, నా చరిత్ర ఏంది. అంతిమంగా నిర్ణయించే వాళ్ళు ఫైనల్ జడ్జెస్ ప్రజలు మాత్రమే. ప్రజలు మాత్రమే. మీకు తెలియదు నాకు ఎంత బాధ అంటే మా పంగిడిపల్లి సర్పంచ్ నాకు ఎంత బాధ అంటే ఏడ్చిండు, కేసులు పెట్టి జైలు పెడితే మా సాంబార్ తప్పించిన కొంచెం. ఎంత అన్యాయం అంటే అంటే గిల్లి కజ్జాలు పెట్టుకొని పంచాయతీ పెట్టించి ఈ పోలీసులు కూడా ఎంత నీచంగా ఉన్నారు. ఎవడెవడు ఉన్నాడు ఇక్కడ, ఎవడెవడు ఏం పని చేసిండు, తప్పకుండా వాడి పనిష్మెంట్ ఉంటుంది, ఉండకుండా పోదు. ఇవాళ ఎన్నికల కూడా వచ్చింది, మీరు చూసిన లేదో, పీకి పడేసి ఇట్లా ఏ జరుగుతున్న బేడండి. ఎంతమంది ఐపీఎస్లు మార్చిండ్రు, ఎంతమంది కలెక్టర్లు మార్చిండ్రు. ఆనాడేమో నేను ఒక్కని కాబట్టి ఒక నియోజకవర్గం కాబట్టి మనం కొంచెం చేయలేకపోయినాం. కానీ ఇవాళ ఇవాళ నీ అబ్బా జాగిర్ కాదు నా కొడుకు అని చెప్పి గల్లాబడ్డారు. ఎవర్రా నువ్వు, ఎవర్రా నువ్వు ఉంటావా, పీకి పడేయనా అనేటువంటి చర్చ ఉంటుంది. ఇవాళ మొత్తం యంత్రాంగం అంతా కూడా యంత్రాంగం అంతా కూడా ఎన్నికల కమిషన్ చేతిలో ఉంటే గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. మొన్నటితోటే వాళ్ళ పీడ విరుగుడైంది, వాళ్ళ పీడ విరుగుడైంది. చేతగా కాదు మనకు, మనకు తెలుసు మనం పసాయించిపోవద్దని. ఈ కేసుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టు చుట్టూ తిరిగితే కార్యకర్తలు అలసిపోతారంటే భావంతో. కానీ లేకపోతే నాకు లెక్కన ఒక ఐదు వందల కార్లు వచ్చి అంబాలు ఎంటర్ అయితే మాడాలపల్లి దాకా దాటులు తీసిపోతాను నేను. చేయను, చెయ్యం మనం. నేనే పొలిటికల్ లీడర్ కాబట్టి, నేను గుండాను కాదు, నేను రౌడీని కాదు, నేను లీడర్ని కాబట్టి, నేను లీడర్ని కాబట్టి మా వాళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలు మౌనంగా భరించిండ్రు, మౌనంగా భరించిండ్రు. ఎక్కడి దాకా వచ్చిందంటే వాళ్ళు మనిషి పేరు పెడతలేరు, వాళ్ళు పేరే మర్చిపోయింది. పిచ్చోడు వస్తాడు, పిచ్చోడు వస్తాడు, పిచ్చోడు వస్తాడు.
పిచ్చోడు ఈయన కాదు, పిచ్చోడు కేసీఆర్. నేను మొన్న హుజూరాబాద్లో నా మహేందర్ అంటే ఎంత ముఖం సిగ్గనిపించా అంటే, అయ్యో ఇరవై ఏళ్ళు ఇంత స్థాయిలో ఉండి బతికి చెడ్డోళ్ళలాగా భరిస్తున్నామని చెప్పి అనుకున్నాను. నేను అలా చెప్పాను, మహేందర్ లేడు అలా. అరే నాకేం కనబడతలేదు, నా కళ్ళకు మనిషి కనబడతలేడు, నా కళ్ళకు సమాజం కనబడతలేడు, నా కళ్ళకు కనపడుతుంది కేసీఆర్ కనపడుతుంది చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుతాడు. అర్జునుడు బాణం ఎత్తితే పక్షి కనబడతలేదు, పక్షి కన్ను కనబడుతుంటే చెప్పిండు, eatala rajender కూడా కనపడేది కేసీఆర్ కనపడుతుంది. కొంతమంది చిల్లర గాలు బాగా చిల్లర గాలు eatala rajender ఇంకా కేసీఆర్ కోట ఇంకా లోపల కూడా ఉంటుందా, ఎంత పని ఉంటుందా మీకు కొంచెం తెలివై. మనిషి ఇరవై ఏళ్ళు బతికి చెడద్దు. నరకం అంటే ఏందో పైలోకంలో అనుభవించలే, నరకం అంటే ఏందో భూలోకంలోనే సంపూర్ణంగా అనుభవించినట్టు నేను ఇవాళ. అందుకనే నా వేడి, నా నా శక్తి రేపు ఖచ్చితంగా మొత్తం తెలంగాణలో హుజూరాబాద్కి చేయాలని ఆరాటం ఉన్నది. మీరు అనుకున్నారు అంతకుముందు లెక్క మహిళా సంఘాల మీటింగ్లు లేవు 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 ఇక్కడ. అంతకుముందు లెక్క ఈ ఈ రోడ్లకు ఆ రోడ్లకు మనకు ఇనాగరేషన్ లేవు. అంటే ఎంత అన్యాయం అంటే, నేను ఒక సీనియర్ మోస్ట్ లీడర్ని తీసుకొచ్చి ప్రోటోకాల్లో పెట్టి వాళ్ళు ఎంత నీచుడేవాడు, వాడు కౌన్సిలర్ కింద పెడతాడు నా ఫోటో తీసుకొచ్చి, నా పేరు తీసుకొచ్చి, అయినా పగలపడుతుందన్నా, అయినా పగలపడుతుంది. సందర్భం వచ్చినాడు దానికి తప్పకుండా మూల్యం ఉంటుంది, కానీ మీరు పగలపడుతుందని చెప్పారు. ఉంటే రేపు శిలాఫలకాలు దంచి కొట్టవా ఉంటే అని రేపు ఆయన పెట్టుకునే కూడా ఇది ఒక హుజూరాబాద్ పరిమితం కాదు, ఒక హుజూరాబాద్ పరిమితం కాదు, తెలంగాణ పరిమితం అవుతుంది, గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. అందుకనే మీరు అనుకున్నట్టుగా వస్తే దేనికి రావాలి, నేను నేను చావుకు రావాలి, పెళ్ళికి రావాలి, ఏమైనా మీకు ఇబ్బంది అయితే రావాలి, ఇదే కదా నా కర్తవ్యం. కేసీఆర్ అంటూ నాకు మిగిలిచ్చింది రోడ్ల ఇనాగరేషన్ మిగిలించలే నాకు, గ్రామ పంచాయతీ భవనాలు మిగిలించలే నాకు, అధికారికమైనటువంటి కార్యక్రమాలు మిగిల్చలే నాకు. నాకు మిగిల్చిన రెండే సావులు పెళ్ళిళ్ళు. నేను చెప్తున్నా, అడిగిన నాతో కాదు అని. ఎందుకు కాదు? నాకు గుర్తొచ్చేది కేసీఆర్. నాకు ఒక కార్యకర్త ఇక్కడ నన్ను తిట్టినా పర్వాలేదు, ఒక కార్యకర్త అలిగినా పర్వాలేదు, ఒక కార్యకర్త నాతో దూరమైనా పర్వాలేదు, కానీ నా ఆశయం నా ఆశయం తెలంగాణ, నా ఆశయం తెలంగాణ. మీరు మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం మనం? కొత్త పార్టీ పోయినా వాళ్ళకు అనేక రకాల ఇబ్బందులు పడ్డం కావచ్చు, కానీ ఎక్కడ దాకా చేరినా ఇవాళ స్వయంగా స్వయంగా దేశ ప్రధానమంత్రి గారు లడ్రే క్యా? ఎస్ లడ్రా.
जिताते क्या? यस जिताता. సత్తా మే ఆతే క్యా? ఆయేంగే జరూర్. ఈ అన్ని ఈ ప్రచారాలు, ఈ కాంగ్రెస్ పార్టీ లేస్తుందట, ఇది లేత లేస్తుంది, ఎక్కడికి పోతుంది, ఎక్కడికి పోతుంది. నిజంగా శక్తి లేక కాదు, ఆలోచన లేక అంతకంటే కూడా కాదు. దిమ్మ దెబ్బ కొడితే దిమ్మ తిరిగి కానీ దొరకలేదు, పట్టు దొరకలేదు. పట్టు దొరకడానికి టైం పట్టింది, గుర్తుపెట్టుకోండి. ఒక్క పిలిపిస్తే పది లక్షల మందితో హైదరాబాద్లో కదం తొక్కే శక్తి ఉన్న వాళ్ళని గుర్తుపెట్టుకో, ఒక్క పిలిపిస్తే. కానీ మనకు పట్టు దొరకాలి, పట్టు దొరకాలి. ఆలోచన లేక కాదు, కోపం లేక కాదు, కసి లేక కాదు, గెలవాలని తపన లేక కాదు, కానీ పట్టు దొరకాలి. దొరికింది కొంచెం కొంచెం పోతుంది. నేను మేము అందరినీ ఒకటే కోరుతున్నాను, నా లైన్ ఏందో మీకు అర్థమైంది. నాకు నాకు అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, నేను వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉండాలని కోరుకుంటున్నా. నా జీవితాశయం. నాలాంటి వాడు రేపు రాజకీయాల నుంచి తప్పుకున్నా కూడా ఈ హుజూరాబాద్ గడ్డ మావాడు ఒకడు ఉండని చెప్పి వాళ్ళ నోళ్ళల్లో నానే బిడ్డగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. నాకు అంతకంటే ఏదో ఆస్తులు అంతస్తులు ఇవన్నీ రావు. ఇంకా ఒక మాట చెప్పాలంటే మొన్న చేసినప్పుడే తీరలే, మొన్న చేసినప్పుడే తీరలే. అక్కడక్కడ నాలుగు లక్షలు ఇవ్వాలన్నా ఐదు లక్షలు ఇవ్వాలన్నాడు. అయినా అయినా బిగపట్టుకొని కొట్లాడుతున్నా. ఉన్నంతలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మీరు బెంగటిల్లకుండా ఏం చేస్తున్నామో ఎక్కడ చేస్తున్నామో మొత్తాన్ని నడిపే ప్రయత్నం చేస్తున్నాం. కానీ గుర్తుపెట్టుకోండి, నేను మీకు చెప్పిపోతున్నాను, ఇక్కడ పోటీ చేస్తాను లేదు సార్, పక్కా ఇక్కడనే పోటీ చేస్తాను. ఇక్కడ మాత్రమే కాదు, అక్కడ కూడా పోటీ చేస్తా, పక్కా చేస్తా. కానీ మీరే కథానాయకులు కావాలి, మీరు గెలవాలి, నేను గెలుసు కాదు. నేను చాలాసార్లు చెప్పిన, అరే ఈ పదవి మా అమ్మిస్తే వచ్చేది కాదు, మా నాయన ఇస్తే వచ్చేది కాదు, కొనుక్కుంటే దొరికే సరుకు కాదు. నా హుజురాబాద్ ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి పెట్టే ఆశీర్వాదం, ఆశీర్వాదం గది. ఇలా మా వెంకటరెడ్డి వాడు ఇక్కడ పక్కపడి కూర్చున్నాడు. ఆయనకు నువ్వు అంటే కాంగ్రెస్ అంటాడు, ఉన్నాడా? నన్న ఏమైనా మరి వెంకటరెడ్డి ఉన్నావానే? ఏమైనా వెంకటరెడ్డి అన్న సార్, ఒక్కటి, నువ్వు కొట్లాడే యుద్ధంలో నువ్వు కేసీఆర్తో యుద్ధం చేస్తున్నావు, నువ్వు గెలవాలి, గెలవాలి కాబట్టి నేను పుట్టినప్పటి నుంచి నుండి నా సిద్ధాంతాన్ని పక్కకు పెడుతున్నా, నీకోసం పనిచేస్తా అంటారు మా వెంకటరెడ్డి.
పెనుగులాడిండు అటు ఇటు ఇటు అటు ఇటు పెనుగులాడి లాస్ట్కి అన్నాడుగా ఓకే నీకోసం పోతా అన్నాడు. అట్లా ఉన్నారు. వాళ్ళకు ఒకటే సిద్ధాంతం ఉంది. ఇప్పుడు పార్టీలు కూడా లేవు, మీకు తెలుసో తెలియదో. మా పాత మిత్రులంతా నాతో సంబంధం ఉన్నది, మా పాత మిత్రులతో సంబంధం. కానీ సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే మీరు ఏమైనా అయితే గప్పుడు మళ్ళా నేను ఇట్లా చేసిపోయినా అట్లా చేసినా ఊరుకుంటాను నేను. అందరికందరు ఏమనుకుంటాను కదా, అయ్యో మా అన్నకు దూరమై ఏం సాధించిన మేము. సరే మా అన్న వల్ల మాకు అనేక రకాల లాభాలు వస్తూ వచ్చినాయి, కానీ లాభాల కంటే కూడా ఒక ప్రేమని పంచే మా అన్నను దూరం అయిపోయినటువంటి బాధ వేధిస్తాను వాళ్ళు, వాళ్ళు వేధిస్తాను. నేనేమంటున్నా మీకు, వాళ్ళందరూ ఎవరో మీకు తెలుసు, వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, నేను మాట్లాడు. ఇవాటి యుద్ధంలో నేను ఒక మాట పక్కా చెప్పగలను, మీరు కనుక తలుసుకుంటే డెఫినెట్గా మీకు అదృష్టం కలిసి వస్తుంది, నాకు తెలుసు, నేను మాట్లాడతా, ఆ చర్చ అంత తర్వాత మాట్లాడతా. కానీ మీరు తలుసుకుంటే వస్తుందా అనుకోండి, డిపాజిట్ వస్తుందా? ఇప్పుడు మీకు ఏం చేస్తారు? మీకు కంటికి రెప్పలాగా ఈ నలభై ఐదు యాభై రోజులు నలభై ఐదు యాభై రోజులు మీ మీద కంటికి రెప్పలాగా చూసుకునే బాధ నాదే. ఎవడన్నా పిలిచి, ఎవడన్నా పోలీస్ ఆఫీసర్ పిలిచి, ఏ నువ్వు ఎందుకు పోతున్నావా బీఆర్ఎస్కు బీజేపీకి, చెమడాలు తీస్తారు, గుర్తుపెట్టుకోవాలి. ఉండడు ఆనాడంటే వేరు. కానీ ఎవరు అట్లాంటి పిచ్చి పని చేసినా, పక్షపాతంతో వ్యవహరించినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇరవై నాలుగు గంటల షిఫ్ట్ చేయిస్తా, గుర్తుపెట్టుకోండి. ఇలా ఇంటెలిజెన్స్ వాడు కూడా ఉంటాడు, రాసుకొని పోయేటోడు ఉంటాడు. నేను హెచ్చరిక చేస్తున్నా, మా వాళ్ళ మీద కనుక ఎవరైనా మాట అన్నా, చెయ్యి పడ్డా నీ అంతేంతో చూసేదాకా వదిలిపెట్టమని చెప్పి మనం చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఏం చేస్తున్నా మాకు తెలుసు. ఇలా ఇక్కడ నేను ఇరవై ఏళ్ళున్నా నాకు ఇక్కడ ఒక ఇసుక ట్రాక్టర్ అంటే తెలియదు, నాకు ఒక మట్టి ట్రాక్టర్ కూడా తెలియదు, నాకు ఒక కాంట్రాక్టర్ దగ్గర చేయి సాపి పైసలు అడిగింది తెలియదు నాకు. నేను ఉన్ననా లేనా అన్నట్టుండేది. టూ థౌజండ్ త్రీలో టూ థౌజండ్ టూలో వచ్చినప్పుడు ఎట్లా ఉన్నానో ఇవాళ కూడా గట్టినే ఉన్నాడు. నాకేం రేబాన్ గ్లాసులు రాలే, నాకేం బంగారు చైన్ రాలే, నా భాష మారలే, నా వేషభూషణ మారలే. ఆమె లీడర్, నేను లీడర్, నేను నా ప్రజలకు ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను నేను. కానీ వాళ్ళ నడమంత్ర శ్రీ వచ్చినట్టు ఎవరో నీకు ఇచ్చింది, మా వాళ్ళు ఏం నీకు అధికారం, దొడ్డిదారుణ వచ్చింది. నా మానేరు వాళ్ళు నమ్ముకున్నారు, నేను వేసుకున్న నున్నట్టు రోడ్లను కథ కథం పట్టించిపోయాను. ఇవాళ మొన్న చూస్తున్నా, నేను మాట్లాడుతూనే ఉన్నా, అరే నీ అబ్బా జాగిరా నా కొడుక, ఎవరిది రా నువ్వు ఇచ్చే సొమ్ము, ఇది మాది కాదని చెప్పి అంటూనే ఉన్నా, ఏదో ఇల్లు వానికే ఇస్తానని చెప్పేవారు. మీకు తెలియదు నేను ఎట్లా అల్టిమేటం ఇచ్చాను. మంత్రులకు ఫోన్ చేసి చెప్పిన, నా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నా కోటా కింద నాకు రావాల్సిన ఇల్లు కనుక నాకు ఇవ్వకపోతే నీ నియోజకవర్గంలో నీ సంగతి తెలుసా అని చెప్పిన.
కానీ మీరు నమ్మరు, ఈ దొంగ ప్రొసీడింగ్స్ తెచ్చియంగానే వాడు వచ్చి పేపర్ రాసుకపోతుంటేనే ఆగమాగమైంది, నాకు ఇల్లు రాత ఇల్లు రాత పోయి చాలామంది బతిలాడుకున్నారు. నేను ఆ జెండా కప్పుకోను కానీ నువ్వు ఇస్తావా, నేను ఆ పార్టీలు తిరగను కానీ ఇస్తావా, గింత సరి చిన్నగా ఉంటారే వాడు అబ్బ సొమ్మ. అందుకని ఇవన్నీ దేన్ని పెంచుతున్నాయి? నాకు కసిని పెంచుతున్నాయి, కసిని పెంచుతున్నాయి. కొట్టాడ కోసం కాదు కసిని పెంచేది, కేసీఆర్ ప్రభుత్వాన్ని బొంద పెట్టాలని కసి పెంచుతారు. అందుకే పెన్షన్ మేము మాట్లాడుతున్న మీరు ఇంటనే ఉన్నారు, ఏమైతే ఇంత అవుతుంది ఇప్పుడు ఏమి కాదు, రాసి పెట్టుకోండి. మీకు తెలుసో తెలియదో, మన విశ్వకర్మ ప్రోగ్రాం వస్తే మేము స్వయంగా అక్కడ మాట్లాడి మా తెలంగాణకి మా తెలంగాణకి మరీ ముఖ్యంగా హుజూరాబాద్కి ఎన్ని దరఖాస్తులు పెడితే గన్ని ఇవ్వాలని చెప్పి చెప్పిన శాంక్షన్ ఇచ్చింది, అన్ని శాంక్షన్ ఇచ్చింది. ఈ నియోజకవర్గానికి లిమిట్ లేదు. వాడే బీసీ వాడు బీసీ బంద్ ఇస్తే పది ఇస్తాడు ఊరికి, కానీ నువ్వు ఇది ఇస్తే వంద మందికైనా ఇవ్వచ్చు, వెయ్యి మందికైనా ఇవ్వచ్చు, గుర్తుపెట్టుకోండి. ప్రతి వ్యక్తికి అప్లై చేస్తే చాలు ఇచ్చే బాధ్యత. అందుకనే ఇవన్నీ టైం ఎంత అవుతుంది? నాకు ఒక జైనింగ్ ఉంది పక్కకు, ఆరేపల్లి మోహన్ గారిని, జనగాంలో ఒక ఆయన, ఇక తేవాలగా కూడగట్టాలుగా అందరినీ, అవన్నీ ఉన్నాయి. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, అన్న బాధ ఎక్కడ ఉంది అంటే, మొన్నటిసారి, అంతకుముందు అంటే ఇరవై ఏళ్ళు నాతో ఉండాలంత పనిచేసారు, కానీ మొన్నటిసారి నా ముఖం తెలిసినప్పటికి కూడా నాతో పరిచయం లేనటువంటి అనేక మంది యువకులు గొప్పగా పనిచేసారు. నాయకులు అమ్ముడు పోయినప్పటికి కూడా, నాయకులకు అక్కడక్కడ లోపాయకారి ఒప్పందాలు ఉన్నప్పటికి కూడా బరిగీసి కొట్టాడినటువంటి యువకులు ఉన్నారు, బరిగీసి కొట్టాడినటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. పాపం వాళ్ళు కడుపు నిండా కలుసుకునే భాగ్యం కలగలేనా, వాళ్ళ ప్రేమను పొందేటువంటి భాగ్యం కలగలేనా? వాళ్ళు ఇప్పటికీ అనుకుంటుంటే ఊళ్ళల్లో మేము ఇంతగానో పని చేస్తే రాయంద్రనే మా పేరు తెలుసా అంటుండట, తెలియదు నిజంగా. అంటే నాకు ఆ అవకాశం రాలేదు. మీకు తెలుసో తెలియదు, టూ థౌజండ్ ఫోర్లో గెలిచిన తర్వాత టూ థౌజండ్ ఎయిట్ వరకు నేను తిరిగిందల్లా మొత్తం ఊర్లో పంటి తిరిగేది, ఓకే, కాలువల పంటి, ఊర్ల పంటి, వాగుల పంటి, బాయిల కాడి కూడా పోయేది. నన్ను నన్ను వాడు పిచ్చోడు వాడు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, ఈ ఎమ్మెల్యే ఎందుకు వస్తారా, ఎమ్మెల్యే సావుకు వస్తాడు, ఎమ్మెల్యే ఎందుకు వస్తారా, పెళ్ళికి వస్తాడు, ఈ ఎమ్మెల్యే తిరుగుతూనే ఉంటాడు రా, ఓకే అవును రా తిరుగుతా నేను, నాకు పరిచయం అయ్యేదాకా తిరుగుతా నేను, వాళ్ళ ఇంటి మనిషిగా భావించేంతవరకు తిరుగుతా అని చెప్పి చెప్పిన నేను. గదే నా పని రాను. చావు వాటిలో తాదు రా, చావు సావు బాధలో ఉన్నప్పుడు వస్తారు, బాధలో ఉన్నప్పుడు పరమాశించాడు ఎవడు ఉంటాడు? నీకు సంస్కారం లేదు, నీకు మానవ సంబంధం లేవు, నా సంబంధం లేదని చెప్పిన. ఎమ్మెల్యే అంటోడు ప్రతి కుటుంబానికి వాళ్ళ ఇంటి పెద్ద దిక్కు లేకుంటాడు. ఎమ్మెల్యే అంటోడు టుడే ఎమ్మెల్యే కానీ వాడు ఇట్లా బాయ్ బాయ్ చెప్పుకుని తిరుగుతాడు ఎమ్మెల్యే కాదు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది బెంగళూరుతారా, ఒక్కోసారి అనిపిస్తుంది నేనే వద్దనుకుంటున్నాను సార్. వాస్తవంగా నేను పోటీ చేయాలా లేదా అని చెప్పి అడుగుదాం అనుకున్నా వాస్తవంగా.
కానీ బెంగడెళ్తారు, ఇప్పుడే కాదు, ఆగమైపోతాం మనం. కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఈ ప్రభుత్వం అయితే మళ్ళీ రాదు. ఈ ప్రభుత్వం మళ్ళీ రాదు. మేము ముగ్గురమైనాం కాబట్టి బతికిపోయింది, మేము ముప్పై మంది ఉండే సంగతి. అందుకే నేను మీ అందరికీ చేసే వినమ్రంగా చేసే విజ్ఞప్తి, ఒక రాయమల్లన్న, ఒక శంకర్, ఒక సాయి, అనేక మంది గొప్ప గొప్పలు ఉన్న గడ్డ ఇది. తెలంగాణ సమాజానికి మాయ చేయడం రాదు, మత్పరించడం కూడా రాదు. బాధ ఏంటంటే ఎందుకో కొంచెం నాలాంటి వాడికి బాయిలు అవుతున్నా కానీ నేను కొన్ని చేయలేను కాబట్టి, మీలాంటి వాళ్ళు ఎందుకు అదేందో వెనక పోయిందో కానీ కేసులకు భయపడతామా? కేసులకు భయపడి ఉంటారా? తెలంగాణ ఉద్యమంలో స్వయంగా మేము కొట్లాడిన చరిత్ర ఉండాలి మీకు. మహబూబ్నగర్లో నేనే కొట్లాడినా, స్వయం కొట్లాడుకున్నాం మేము పోలీసులతో. నాకు ఏం జరిగింది, జైలుకు పోలేదు కరీంనగర్లో. మేము బయటికి వచ్చినాక మళ్ళీ ఏమన్నా ఏ మిస్టర్ అన్నా నేను జైలుకు పోయినాం. ఉప్పల్ రైల్వే స్టేషన్లో మళ్ళీ అరెస్ట్ చేసి జైలుకు పోయినాం. జైలుకు పోయినా విడుదల కాగానే గదే ఎస్పీ ఆఫీస్ కూడా మాట్లాడాను, నీ సంగతి చెప్తా బిడ్డ అని పోయిన సంగతి అని. అంటే కొడతారు, చంపుతారా? కొడతారు కావచ్చు, కేసు పెడతారు కావచ్చు. కేసులకు భయపడ్డోడు, రెండు దెబ్బలకు భయపడ్డోడు ఎప్పుడూ పొలిటికల్ లీడర్ కాడు. కానీ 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 మనం అనవసరంగా పోవద్దు, ఉత్తమతోటి పోవద్దు, సందర్భం తప్పు ఉండాలి. ఏ లీడర్ ఏ లీడర్ లీడర్ అంటే అర్థమైందా? నాయకత్వం వహించేటోడివి, వాని ధైర్యాన్ని ఇచ్చేటోడివి, వాడిని ఆదుకుంటోడివి, వాడికైనా ఆపదత్తే నేను ఉన్నా అని చెప్పి ధైర్యం ఇచ్చేటోడివి లీడర్. కానీ ఎందుకో ఎందుకో లీడర్లు కొంతమంది నేను చేయలేను కొంచెం ఒక పని, ఎందుకంటే నా నాకు నాకున్నది కొంచెం అడ్డం వస్తుంది. నేను ఇప్పుడు పోయి పోలీస్ స్టేషన్ పోయి కొట్లాడుతానా? పోలీస్ స్టేషన్ పోయి ధర్నా చేస్తానా నేను? బాగుంటుందా? కానీ మన నాయకులు చేయాలి, కానీ చేయలేదు. అదంతా పాత కథ అయిపోయిందిగా, అయిపోయింది అయిపోయింది. రెండు సంవత్సరాలు నరకం అంటే ఏందో చవిచూసిన వాళ్ళం కాబట్టి, బాధలు అనుభవించడం కాబట్టి, ఆ పీడకల విలువడయ్యే సందర్భం ఆసన్నమైంది కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఎక్కడికక్కడ ఎవరి వాళ్ళుగా మళ్ళా వస్తారు, మళ్ళీ వస్తారు. నాకు తెలిసి మళ్ళీ పైసలు పట్టుకొని వస్తారు. మీకు తెలుసు లేదో, అంతటా ఇరవై ముప్పై ఇస్తే ఇక్కడ వంద ఇస్తారు, రెండు ఇస్తారు. మళ్ళా చెప్పండి వాళ్ళకి, రాజేంద్రన్న పుణ్యం వల్లనే మీకు అరే ప్రెస్ వాళ్ళకు మీకు పట్టాలు వస్తున్నాయి, రాజేంద్రన్న పుణ్యం వల్లనే మీకు గొర్రెలు వస్తాయి, మళ్ళా రాజేంద్రన్న పుణ్యం వల్లనే దళిత బంధు వచ్చింది, రాజేంద్ర పుణ్యం వల్లనే ఈ ఎక్కువ బీసీ బంధు వస్తుంది, రాజేంద్ర పుణ్యం వల్లనే నీకు గుడి గుళ్ళకు పైసలు వస్తాయి, రాజేంద్ర పుణ్యం వల్లనే నీకు కమ్యూనిటీ హాళ్ళు వస్తాయి, రాజేంద్ర పుణ్యం వల్లనే నీకు మళ్ళీ ఇంటింటి డబ్బులు వస్తాయి. నేను లేకపోతే ఇస్తాడా? ఇస్తాడా? నా మీద కోపంతో వాళ్ళు నిన్న ఇవాళ పొద్దున బోధింటున్నా అంటున్నారు మన మనిషి, ఎవరైనా గెలవని కానీ ఆయన దగ్గర వద్దట.
అది వాళ్ళ చేతులు ఉందా? వాళ్ళ చేతిలో ఉండి ఆ పని చేసు, కానీ అది ఆ కీ మా హుజురాబాద్ ప్రజల చేతిలో ఉంది. అది వాళ్ళ చేతులు లేదు, వీళ్ళ దగ్గర ఉంది. పుసుకున్న వాళ్ళ కూడా బొడిగ పిసుకావచ్చు. అందుకే దయచేసి నేను ఒక చిన్నగా లాస్ట్ కథ చెప్పి ముగిస్తా. ఒక గొర్రెల కాపరి రోజు జంగళ్ళకు గొర్రెలు మెప్పబడుతున్నాడు. ఒకరోజు ఒక పులి పిల్ల దొరుకుతుంది. ఏం దొరుకుతుంది? పులి పిల్ల. ఆ గొర్రెల కాపరి ఆ పులి పిల్లని కూడా గొర్రెతో పాటుగా రోజు జంగల్ తీసుకుపోతున్నాడు. ఒకరోజు ఒక పులి ఆ మంద మీద పడి వేటాడుతుంది. ఆ పులి జంగల్ల, ఈ పులి పిల్ల కాదు, ఇంకో పెద్ద పులి వేటాడుతుంది. టక్కన ఆ పెద్ద పులికి ఈ చిన్న పులి కనబడుతుంది. కనపడితే అరే నా జాతి నా జాతి పులి ఇక్కడ ఎందుకు ఉంది గొర్రెల మందాల? ఈ పులి పెద్దగా వేటాడాల్సింది గొర్రెలు కానీ ఈ పులి గొర్రె పులి లెక్క పెరుగుతుందా అని చెప్పి అనుకున్నాడు. ఆ పులి చేసిన పని ఏంటంటే ఫస్ట్ ఆయన పంజా కొట్టి రెచ్చగొట్టి ఆ పులి పిల్లని తరిమితే తన నిజమైన స్వరూపం ఏందో బయటపడి వెళ్ళిపోయింది ఆ పులి. అంటే మనం మనం ఎక్కడైనా గొర్రె లేకుంటామా? మనం పులిబిడ్డల, మనం పులిబిడ్డల. తెలంగాణ బరిగీసింది కొట్లాడింది. నా హుజురాబాద్ చైతన్యానికి మారుపేరుగా నిలిచిన గడ్డ ఇది. దీనికి మత్పరించడం రాదు, దీనికి మాయ చేసుడు రాదు, దీనికి బరిగీసి కొట్లాడే శక్తి సంతరించుకున్నటువంటి ప్రాంతం ఈ హుజురాబాద్ ప్రాంతం. ఈ గడ్డ మీద గిట్ల అవుతుంది, గట్ల అవుతుంది, ఇవి ఉంటాయని అవసరమైతే కొన్ని రోజులు నష్టమవుతుంది. నా నేనున్నా నా మొత్తం కూడా ఖాళీ ఉంది పో అన్న, నాది ఇంకోటి సీజ్ చేసేది పోతే పోనీ అన్న. నేను నా భార్య ఒక మాట చూసినావా, అరే బిడ్డ అవసరమైతే అన్ని అమ్ముకుంటా, అవసరమైతే కూలి పని చేస్తా, సాదుకుంటా. నీకు ఎప్పుడైనా చెప్తా మరి మాకేమైనా నష్టం చేసినో, ఎన్ని ఎన్ని నష్టాలు మీకు చెప్తామా? కానీ జిత్తు వచ్చినప్పుడు వస్తుంది. కాబట్టి దయచేసి నేను ఆడబిడ్డలకు కావచ్చు, మీ అందరికి కూడా కావచ్చు, నాయకులు ఏ ఇది అంటాడు, నాయకులు బ్రాడ్ కావాలి, నాయకులు సంకుచితంగా ఉండద్దు, గుర్తుపెట్టుకోండి. నాయకులు ఎదగాలంటే ఎట్లుండాలో చూసి నేర్చుకోవాలి, లేకపోతే నాయకులు కారు. ఎప్పుడు గిట్నే ఉందామంటే ఉండం. కానీ ప్రజానాయకుడు కావాలంటే మాత్రం, ప్రజానాయకులలో మళ్ళీ ప్రజల ప్రేమను పొందే నాయకులు కావాలంటే మాత్రం ఇట్లుంటే నడవదు. దయచేసి మీరంతా గొప్పగా పనిచేసి రేపు పార్టీని గెలిపించడంలో మీరు ముఖ్య పాత్ర పోషించాలని కోరుకుంటున్నా. రేపు సిక్స్టీన్త్ ఆర్ ట్వంటీయత్, మరి సిక్స్టీన్త్ అనుకుంటా రాజ్నాథ్ సింగ్ గారు చాలా అనుభవం, మాజీ ముఖ్యమంత్రి గారు యూపీకి అపారమైన అనుభవం ఉన్న నాయకుడు, ఇవాళ భారత రక్షణ శాఖకి మంత్రిగా ఉన్నారు. వారు పదహారు తారీఖున వస్తారని ఏదో కబురు పంపించారు, కన్ఫామ్ అవుతుంది. కాబట్టి దయచేసి రేపు ఆ సభ వెల్లువలాగా రావాలి, వెల్లువ వెల్లువలాగా రావాలి. కాబట్టి అది ఏం చేస్తామనేది మండలాల వారీగా కూడా మీటింగ్లు పెడతాం. నేను కూడా మళ్ళీ ఒకరోజు వస్తా వస్తా కాబట్టి ఆ సభలో వారు మాట్లాడతారు, నేను కూడా మాట్లాడేది ఉంటుంది, సంగతి ఏదో చెప్పి పోయేది ఉంటుంది కేసీఆర్కి. కాబట్టి దయచేసి high school ground, Huzurabad high school గ్రౌండ్కి పెట్టిన పర్మిషన్ పెట్టినట్టున్నది, ఆ పక్కకే హెలిప్యాడ్ కూడా పర్మిషన్ పెట్టినట్టుంది. నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఏంటంటే అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి పని, శత్రువుతో కొట్లాడండి, కానీ మనం మనం కొట్లాడకండి. కొట్లాడి శత్రువుతో కొట్లాడండి. ఏమైనా ఇక్కడ ఈయన అవుతాడు ఆయన అవుతాడు, ఏం సాధిస్తారు మీరు? ఉన్నదేంది, కొట్లాడేది, మీతో అయ్యేదేంది? ఆలోచన చేసుకోండి. మన ఆయుస్సు ఏంది, మన కథ ఏంది, ఆలోచన చేసుకోండి ఒకసారి. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి. ఎవరైతే సంకుచితంగా ఉంటారో ఒకనాడు తప్పించుకుంటాడు కావచ్చు, ఇంకొకనాడు తప్పించుకోజాలడు, గుర్తుపెట్టుకోండి. అందుకని జాగ్రత్త పనిచేసి మనం అన్నదమ్ములాగా పనిచేసి రేపు సభలు సక్సెస్ చేయాలి. రేపు కథానాయకులు కావాల్సింది మీరే, మీరే, మీరే. నవంబర్ ముప్పై తారీఖు నవంబర్ ముప్పై తారీఖు గొప్పగా విజయాన్ని చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ.